ఓం నమో వెంకటేశా గత నాలుగు రోజులుగా ఆంధ్రప్రదేశ్లోనే కాదు యావత్ భారతదేశంలో విశ్వవ్యాప్తంగా తిరుమల శ్రీవారి లడ్డు అపవిత్రత అనే అంశంపై హిందువుల మనోభావాలు భక్తుల యొక్క మనోభావాలు తీవ్రంగా గాయపడ్డాయి మానసికంగా హృదయాలు తెలిసి వేస్తున్నాయి ఈ సందర్భంగా ఇందాక పెద్దలు చెప్పినట్టు వైకుంఠ ధముడు భక్తుల కొంగు బంగారము శ్రీమన్నారాయణుడు శ్రీ వెంకటేశ్వరుడు కాబట్టి మనకి ఏదైనా ఒక ఇబ్బంది కలిగిన సమస్య వచ్చిన ఆ సమస్యను తీర్చమని మనం స్వామివారి పాదాల వద్దకు వెళ్ళి ఆయన తీర్థ ప్రసాదాలు స్వీకరించడంతో కానీ వాస్తవంగా తిరుమలలో జరిగింది ఏమిటి అని చెప్పంటే తిరుమల వెళ్ళి ఈ లడ్డూలు తిని దోషాన్ని వెంట తెచ్చుకున్నామా అన్న భావన సామాన్య భక్తులకి కలిసి వేస్తోంది ఏదేమైనప్పటికీ కూడా తిరుమల పవిత్రత విషయంలో లడ్డూ పవిత్రత విషయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైయులు చాలా స్పష్టమైన ప్రకటనలు చేస్తారు తిరుమల లడ్డు ఏ విధంగా అపవిత్రమైందో వారు స్పష్టం చేశారు అదే సందర్భంలో ఇది వాస్తవము అని తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఈవో గారు కూడా దీన్ని ధృవీకరించారు అంటే దీన్ని బట్టి ఖచ్చితమైనటువంటి సమాచారం తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు వద్ద ఈవో గారి వద్ద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వద్ద ఉంది అనేది విశ్వానికి వారు తెలియజేశారు అదే సందర్భంలో కొన్ని రిపోర్ట్లు కూడా తీసుకున్నాము ఆ సమాచారం కూడా వచ్చింది అని కూడా తెలియజేశారు కాబట్టి ఈ సందర్భంగా ప్రస్తుత పరిస్థితిని తీసుకోవాల్సినటువంటి వేగంగా తీసుకోవాల్సిన చర్యల్ని తారీఖు నివేదిక వచ్చిందని చెప్తున్నారు అక్కడ వాడుతున్నటువంటి నివ్యలో చేపల నూనె ఇది అనేక అనుమానాలు లాభిస్తుంది కాబట్టి ఆ నెయ్యిని ఆపేసాము దానికి మేము వాడడం లేదు స్పష్టమైన స్వచ్ఛమైన శ్రేష్టమైన ఆవు వాడుతున్నాము భక్తులు ఏ విధమైనటువంటి ఆందోళన చెందవద్దు ధార్మిక అపచారం జరగకుండా దైవద్రోహం జరగకుండా మేము అన్ని చర్యలు తీసుకున్నాము అన్న ప్రకటన రాకపోవడం ఇది భక్తులకు అనేక అనుమానాల కాబట్టి ఈ సందర్భంగా మేము కోరేది ఎన్డీడీపీ ల్యాబ్ ఏదైతే నేషనల్ ఫుడ్ ల్యాబ్ ఉందో గుజరాత్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ట్వంటీ పర్సెంట్ మాత్రమే నెయ్యి నాణ్యత ఉందని ఇందాక మనం చెప్తున్నటువంటి జంతు నుండి అలాగే జంతు ప్రభు పదార్థాలు ఉన్నాయి అనేది ల్యాబ్ రిపోర్ట్ వచ్చిందని చెప్పారు కాబట్టి దీనికి సంబంధించిన విషయంలో వెంటనే జ్యుడిషియల్ ఎంక్వైరీ ప్రారంభించారు మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మద్యం పాలసీ మీద మద్యం కుంభకోణాల మీద ఫాస్ట్ ట్రాక్ కోర్టుతో దీనిని వెంటనే మేము పరిష్కారం చేసే వాస్తవాలు సమాజం ఉంచుతాము వాటికి శిక్ష పడేలా చూస్తామని ప్రకటించారు దానికన్నా అత్యవసరమైన ప్రయత్నం ఇచ్చే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీన్ని జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి చాలా వేగంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వాస్తవాలను గుర్తించి దర్యాప్తు చేసి దోషులైన వారు ఎంత అధికారులు కానివ్వండి రాష్ట్రపోతు సభ్యులు కానివ్వండి కంపెనీ అధిపతులు కానివ్వండి లేదా రాజకీయ పరమైనటువంటి కోణంలో దీనికి ఒత్తిడి వారిని కూడా విడిచి పెట్టవద్దు అని విషయం కూడా చెప్పుకో ఇది వేగంగా జరగాలి దాంతో పాటుగా ఇది నాణ్యత పరీక్షలో లోపం కారణంగా జరిగిందా తిరుమల తిరుపతి దేవస్థానం యువ గని చెప్పారు తక్కువ లెక్క వస్తుందని ఆవు కొన్నాము కాబట్టి వచ్చినప్పుడు నాణ్య లోపం ఉంటుందని గుర్తించి అన్నారు సహజంగా జరగవలసింది ఏమిటంటే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ పేకెలు తీసుకుంది కాబట్టి అది స్త్రీ మాంగళ్యానికి ఎంత పవిత్రత ఉంటుందో లడ్డూ ఉంది పేకెలు తీసుకున్నాం అన్నది మర్చిపోయి టీటీడీ అప్పటి ప్రభుత్వము కాబట్టి ఆ నాణ్యమైన తక్కువ ధరకు వచ్చే తీసుకున్నామంటే పరీక్షలు ఎక్కువ చేయాలి అటువంటిది అసలు పరీక్షలే జరగలేని యోగ క్షేమలో ప్రకటించారు మేము వచ్చిన తర్వాత అనుమానం వచ్చి అందరూ కూడా దీని మీద ఫిర్యాదు చేస్తుంటే మేము పరీక్షలు చేస్తాము అన్న కాబట్టి ఇది నాణ్యత పరీక్షలో లోపల జరిగిందా లేదు మత పరీక్ష మీతో కావాలని చొప్పించి ఈ పంపించాలా ఇది విశ్వహ హిందూ పరిషత్ తో వ్యక్తం చేసుకోవాలి ఇది అనుమానం రావడానికి కారణం నిన్న అనేక ఎలక్ట్రానిక్ మీడియాలో టీవీలో మనం మనందరం వార్తలు చూసాం ఏదైతే దేవాలయంలో ముడిసరుకులు సరఫరా చేసే ప్రధాన పొందింది ఎవరి ప్రోత్సాహం ఎవరి ఒత్తిడితో ఇది జరిగింది ఇది సమాజం నుంచి రావాలని శ్రీ అదే సందర్భంలో ఇది కేవలం తిరుపతికి సంబంధించినటువంటి ఆలయంలో అక్కడ రఘు ప్రసాదంలో మాత్రమే జరిగిందా ఈ పొరపాటు లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇండోమెంట్ సంఘ ద్వారా నిర్వహించే విశేషమైన ప్రముఖ ఆలయాలు ఆంధ్రప్రదేశ్లో ఏమున్నాయో వాటి అన్నింటిలో కూడా ఈ దుర్మార్గం జరిగిందా ఇది కూడా వెంటనే ఆంధ్ర చేయాలి కాబట్టి దీంతో పాటుగా మేము చాలా స్పష్టంగా చెబుతున్నాం ఇది ఒక కంపెనీ వ్యవహారం కాదు టీటీడీ బోర్డు అనేది ఒక కంపెనీ సంస్థ కాదు ఇది ఒక ధార్మిక దేవాలయ సంస్థ కాబట్టి ఇంత జరిగిన తర్వాత ఎంతవరకు ధార్మిక సంస్థల ప్రతినిధులు కానీ ప్రముఖ స్వామీజీలు కానీ ధార్మిక పరిషత్ని ఏర్పాటు చేసే సభ్యులు కానీ గతంలో ఇలాంటి మహాభావులు హిందూ ధార్మిక పరిషత్తులో పనిచేసినటువంటి విశేషమైన వ్యక్తులు కానీ బిజీ ఇంతవరకు దీని మీద చర్చ చేయలేదు టీటీవీ కాబట్టి మేము నాణ్యత లేని ప్రసాదం విషయాలు తిరిగి చేశారు ఇది మీకు గుర్తి చేశాము అని చేతులు దులుపుకునే అంశం కాదు ఇందులో మూడు విషయాలు ఉన్నాయి ఒకటి చాలా స్పష్టంగా టెండర్ యొక్క నియమాన్ని ఉల్లంఘన చేస్తే ఆ కంపెనీల మీద సివిల్ పరమైనటువంటి కేసులు బుక్ చేసి చర్యలు తీసుకోవాలి రెండవది నాణ్యత సంబంధించి ఫుడ్ ప్రాసెసింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో దాని సంబంధించిన ప్రస్తుత పరిస్థితిని సమీక్ష చేసి కాబట్టి ఈ నెయ్యి అభివృద్ధిలో దాన్ని ఆపేశారు కాబట్టి ఈ విషయంలో ఈ ఏర్పాటు చేశాము తాత్కాలిక టెండర్ పిలిచి వెంటనే ఏదైతే గతంలో నందిని సంస్థ దశాబ్దాల కాలం పాటు స్వచ్ఛమైన గోవు నెయ్యి ఇచ్చిందో దాంతో వెంటనే చర్చలు ప్రారంభించండి అది పారదర్శకంగా హిందూ ధార్మిక సంస్థలతో స్వామిలతో పేదలతో సామూహిక చర్చ పెట్టి మార్పు కూడా కనిపించి కంపెనీ ప్రతినిధులు షార్ట్ టెండర్ వెంటనే ఇచ్చి ఆ నేతితో మేము ఇది చేస్తున్నాము అన్నటువంటి ఒక వాతావరణం ముందు టీటీడీ ప్రభుత్వం నిర్ణయం చేయాలి నిర్వహణ చేయాలి ఇది జరగాలి రెండవది లాంగ్ టర్మ్ లో టెండర్ అది టీటీడీ పరంగా చేయొచ్చు ముందు ఈ విషయంలో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు స్పష్టంగా చేస్తారా లేదో చూడాలి ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాము ఇటువంటి పరిస్థితులు రాకూడదు దేవాలయాలు దాడు దేవాలయాలు కూల్చివేయడము విగ్రహాన్ని నాశనం చేయడము దేవాలయ భూములు అన్యాక్రాంతం అయిపోవడము దేవాలయ దేవాలయ దర్శనం ఒక ప్రియమైనటువంటి ఒక ఖరీదైనటువంటి వ్యవహారంగా మారిపోవడము ఇవన్నీ చూస్తున్నాం కాబట్టి మేము చాలా పారదర్శకంగా స్వచ్ఛంగా దేవాలయం నిర్మాణం చేస్తామని తీసుకున్న ప్రభుత్వం వెంటనే వారి వల్ల కాలేదు ఈ విషయము వెంటనే హిందూ స్వతంత్ర ధార్మిక పరిషత్ ఏర్పాటు చేయాలి ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సూచన చేశారు మేము దాన్ని ఆహ్వానిస్తున్నాం ఆయన ముందుకు వచ్చినందుకు ఆయన ప్రశంసిస్తున్నాం కాబట్టి ప్రభుత్వం వెంటనే ముందుకు వచ్చి స్వతంత్ర హిందూ ధార్మిక పరిషత్ ఏర్పాటు చేయాలి ఇవి మాత్రమే ఈ సమస్య పరిష్కారాలు చూపిస్తాయి రాజకీయ కోణంలో దీన్ని చూడకూడదని చెబుతూ చివరిగా మీకు కోరేది ఏమిటి అని చెప్పే గతంలో శ్రీవాణి ట్రస్ట్ చూసాం మనం ఎంత వసూలు చేశారు దేనికి ఖర్చు పెట్టారు ఆ ధనం ఏమైపోయింది గతంలో బంగారం ప్రైవేట్ బ్యాంకుల్లో తాకట్టు పెట్టాలనే విషయం చూసాం అది పెట్టారా అవి భద్రంగా ఉన్నాయా లేదా ఈ విషయానికి సంబంధించిన సమాచారం ప్రజల ముందు లేదు గతంలో మా మన మణి గురించి కూడా చెప్పాలి ఈ దుర్మార్గం చేసిన వాళ్ళని కఠినాది కఠినంగా శిక్షించాము శిక్షిస్తున్నాము అనే సంకేతం కూడా ఇవ్వాలి ఇదే సందర్భంలో ఇది ధార్మిక సంస్థ దేవాలయం అపచారం జరిగిపోయింది కాబట్టి ఈ అపచారం ఏ స్థాయిలో జరిగిపోయింది చెప్పే నిజంగా ఇవన్నీ కలిపినవి ప్రసాదం తయారు చేసిన తర్వాత భగవంతుడు నివేదన పెట్టకుండా ఉన్నారు కాబట్టి ఇవన్నీ భగవంతులు నివేదన పెట్టి ధర్మద్రోహం చేశారు దైవద్రోహం చేశారు కాబట్టి వీటిని వెనక్కి తీసుకోవడం కోసం ఏం చేయాలి హిందూ ధార్మికమైనటువంటి సాంప్రదాయాల్లో దీనికి ఏ విధమైనటువంటి సంప్రోక్షణ మన ఆరోపణలు చెబుతున్నారు ఇది వెంటనే స్వామిజీలు పిల్లల ధార్మిక సంస్థలతో కూర్చుని చర్చించాలి చర్చించిన తర్వాత వెంటనే ఎవరిసిన పని ప్రసాదాలు తయారు చేస్తున్నటువంటి ఆ పోతుడు వెంటనే సంప్రోక్షణ చేయాలి అని కోరుకోవచ్చు అదే సందర్భంలో దేవాలయాలు కూడా సంప్రోక్షణ చేయాలి అది కూడా అత్యవసరంగా జరగాలి దీంతో పాటుగా భక్తులు అనేక మంది ఇందాక పెద్దలు చెప్పారు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోలేని వారు లడ్డు రూపంలో మన చేతిలో వెంకటేశ్వర స్వామి వచ్చారని భావించి దానిని తీసుకుంటారు అంతేకాదు లడ్డు ఊళ్ళోకి తెచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేసిన తర్వాత అందులో పాల్గొన్న భక్తులందరికీ ప్రసాదం చేస్తారు కాబట్టి అన్యం పుణ్యం ఎరిగిన గ్రామాల్లో తీసుకొచ్చి భక్తులకు పిలిపించారు పంచిపెట్టారు కాబట్టి ఈ దోషం భక్తులకు కూడా కలిగే ప్రమాదం ఉన్నది కాబట్టి ఒక ధార్మిక సంస్థగా విశ్వయుగ పరిషత్తు చాలా స్పష్టంగా కోరుతున్నాము వెంటనే ఆలయ పోతు సంప్రోక్షణతో పాటుగా ఆగమ శాస్త్రం ప్రకారం ఈ దోషం పరిహరణ జరగడం కోసం భక్తులందరి దోష పరిహరణ కోసం ఆగమ శాస్త్రం ప్రకారం హోమాజికృత్వలు నిర్వహించాలి అప్పుడు మాత్రమే భక్తులకు మనోధైర్యం ఈ మధ్యలో చిన్న విషయంలో అయోధ్య ఆలయ నిర్మాణ సమయంలో మన తిరుమల తిరుపతి దేవస్థానం లక్ష లడ్డూలు పెట్టింది అక్కడ పంపించింది పూర్తి స్వామిజీకి మఠాధిపత్రు పేదాధిపత్రు భక్తులకి మంచి పెట్టడం కోసం కాబట్టి మామూలుగా దేవాలయం తిరుపతిలో దర్శించుకున్న భక్తులకు పంచి పెట్టడానికే నెయ్యిని నాణ్యంగా వాడలేక ఇటువంటి పరిస్థితుల్లో నెయ్యిని అని చెప్పి జంతువు ప్రభుత్వం నెయ్యిని వాడాలని చెప్పి ప్రభుత్వం ప్రకటించినప్పుడు భక్తుల దర్శనంతో పాటుగా లక్ష మంది భక్తులకి స్వామిజీకి ఆ ప్రసాదం పెట్టారంటే ఇదే నీళ్ళతో ఇదే పంచి పెట్టారా ఇది కూడా పరిశీలన చేయాలి కాబట్టి స్వామీజీల మహాత్ములు పేటాధి మహాత్ములు వారి చేతిలో ఏ ఆహారం పెట్టిన వారు ఒకసారి స్వామికి కైంకర్యం చేసిన వేసుకుంటారు ఈ అవగాహన భక్తులు కూడా పనిచేస్తారు కానీ వారి అపచ ఆ అపచారం అందకపోయినా స్వామీజీకి కైంకర్యం చేసినట్లు నోట్లో వేసుకున్నారు కాబట్టి దోషం స్వామిజీ కూడా కాబట్టి ఈ దోష ప్రయాణ కోసం విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులకి అపచారం జరగకుండా ఉండడం కోసం ధార్మికమైన కొడుతు వెంటనే ప్రారంభించాలి అని తిరుమల తిరుపతి ప్రభుత్వాన్ని విశ్వ కోరుతూ దేశవ్యాప్తంగా విసుపరిస్తున్న ఈ విషయంలో హిందూ సమాజానికి యావత్ హిందూ సమాజము ఈ రోజు మీ ఇంట్లో ఈ ప్రసాదము మీరు తిని ఎద్రవాళ్ళకి పంచిపెట్టినటువంటి దోషం ఎవరికి కలగకుండా ఉండడం కోసం దైవ ఆగ్రహం కలగకుండా ఉండడం కోసం ఈ సమస్య పరిష్కారం కోసం ప్రతి ఇంటిలో నూట సార్లు ఓం నమో వెంకటేశాయ అన్నటువంటి ఈ మంత్ర జపం చేయాలని ఈ రోజు శనివారం సాయంత్రం ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్ర జపం అయిన తర్వాత సూర్యాస్తమయ సమయానికి ఇంటి ముందుకు వచ్చి దీపం వెలిగించి ఆ పరమేశ్వరుడిని ఆ కలిగ వైకుంఠ శ్రీ వెంకటేశ్వరుని శరణాగతి కోరాలని పాపపక్షాలకి ఆగ్రహించకుండా ఈ పాపపక్షాన్ని కలిగించాలని నూట రెండు సార్లు నమో వెంకటేశ్వరయ్య నామ జపము చేయడము సాయంకాలం సూర్యాస్తమయ సమయంలో వెంకటేశ్వర స్వామి యొక్క స్వరూపంగా దీపారాధన ఇంటి ముందు వెలిగించడము ఈ విస్తృత విశ్వంతుపక్షి ఈరోజు తీసుకుంది కాబట్టి మీడియా ద్వారా కూడా దీన్ని ప్రచారం చేయండి ఇది కేవలం ధార్మికమైన విషయము టీవీలో మాట్లాడే స్వతంత్రం ధార్మిక సంస్థలకి పీఠాధిపతులకి మఠాధిపతులకి స్వామీజీలకి ధర్మాచారులకి ధార్మిక ప్రవచకులకి ఉంటుంది కాబట్టి ఇంతవరకు వారికి ప్రభుత్వాలు ఏ చర్చ చేయడం లేదు టిటిడి కోరు కూడా చర్చ చేయడం లేదు ఈ విషయంలో ఇది ముందుకు వెళ్లే ముందు వారిని కూర్చోబెట్టుకోవడం దీన్ని చర్చించాలని భక్తులంతా కూడా ఈ రోజు హిందూ బంధువులందరూ కూడా ఓం నమో వెంకటేశ్వర నామాన్ని నూట ఎనిమిది సార్లు మీతో జపం చేసి ఇంటి ముందు వెంకటేశ్వర స్వామి స్వరూపంగా దీపారాధన వెలిగించి పాప ప్రక్షాళన కోరుకోమని చెబుతూ bir kahraman olmuşsun ama 5 milyon olmamalı